Hi all, welcome to AnuanilTD Vlogs. So ఈరోజు మనం అష్టగణపతి చరిత్ర గురించి తెలుసుకుందాం. గణపతి బప్పా మోర్య అంటాం, కానీ మనకి ఈ అష్ట వినాయకుల చరిత్ర గురించి తెలియదు. సో నేను ఈరోజు అష్ట వినాయకుల చరిత్ర గురించి చెప్పబోతున్నాను. సో ప్రతి ఒక్కరూ జీవితంలో ఒక్కసారైనా ఈ అష్టగణపతుల ఆలయాలన్నీ దర్శించుకోవాలి. సో ఈ ఆలయాల్ని దర్శించుకోవడం వల్ల ఏంటంటే మన జీవితాల్లో సుఖ సంతోషాలు, ఆనందం అన్నీ ఉంటాయని, అన్ని బాధలు తొలగిపోతాయని మనకి పురాణాలు చెబుతున్నాయి. ఈ ఆలయాలన్నీ కూడా మహారాష్ట్రలోనే ఉన్నాయి. ఇప్పుడు మనం ప్రతి ఒక్క ఆలయం యొక్క కథను, విశిష్టతను, ప్రాముఖ్యతను తెలుసుకుందాం. ఇందులో మొదటిది మయూరేశ్వర ఆలయం. ఇది పూణే జిల్లాలో మోరగావ్ గ్రామంలో భీమా నదీ తీరంలో ఉంది. ఈ ఆలయం యొక్క కథ ఏమిటంటే, పూర్వం సింధురాసురుడు అనే రాక్షసుడు భూమిని వశం చేసుకున్నాడు. అప్పుడు దేవతలందరూ పార్వతీదేవి దగ్గరకు వెళ్ళి మొరపెట్టుకున్నారు. అప్పుడు ఆమె శక్తి రూపంగా వినాయకుడు అవతరించారు. ఆయన నెమలి అంటే మయూరంపై వెళ్ళి ఆ రాక్షసుడిని వధించారు. అందుకే ఇక్కడ వినాయకుడు మయూరేశ్వరునిగా అవతరించారు. ఆయన ఆ రూపంలోనే పూజలను అందుకుంటాడు. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఈ అష్ట వినాయకుల యాత్ర ఇక్కడే ప్రారంభమయ్యి ఇక్కడే ముగుస్తుంది. భక్తుల విశ్వాసం ఏమిటంటే ఈ ఆలయంని ఎవరైతే దర్శించుకుంటారో వాళ్ళకి శత్రువులపై లాభం ఇంకా జయం కలుగుతుందని నమ్మకం. రెండవ ఆలయం సిద్ధి వినాయక ఆలయం. ఇది అహ్మద్నగర్ జిల్లాలో భీమా నది తీరంలో సిద్ధట గ్రామంలో ఉంది. కథ ఏమిటంటే పూర్వం బ్రహ్మదేవుడు సృష్టిని కొనసాగించడానికి తపస్సు చేస్తూ ఉంటారు. అప్పుడు ఒక రాక్షసుడు ఆయన్ని తొలగించాలనుకుంటారు. ఆ సమయంలో వినాయకుడు అవతరించి ఆ రాక్షసుడిని సంహరించి బ్రహ్మకు శక్తిని, జ్ఞానాన్ని ప్రసాదిస్తారు. ప్రాముఖ్యత ఏమిటంటే ఈ ఆలయంలో ఆయన సిద్ధి వినాయకుడిగా అంటే సిద్ధిని ప్రసాదించే దేవుడిగా అవతరించారు. ఆయన ఈ రూపంలోనే ఇక్కడ పూజలని అందుకుంటారు. భక్తుల విశ్వాసం ఏంటంటే ఎవరికైతే పనుల్లో, వ్యాపారంలో, చదువులో సఫలతను కావాలనుకుంటారో వారు ఎక్కువగా ఈ ఆలయానికి వచ్చి దర్శనం చేసుకుంటారు. మూడవ ఆలయం బల్లేశ్వర ఆలయం. ఇది రాయగఢ్ జిల్లా పాలి గ్రామంలో ఉంది. కథ ఏంటంటే పూర్వం బాలాసురుడైన రాక్షసుడు ప్రజలని బాగా వేధించేవారు. అప్పుడు వినాయకుడు ప్రజల ప్రార్థనను విని ఇక్కడ బల్లేశ్వర్గా అవతరించి ఆ రాక్షసుడిని సంహరించారు. ప్రాముఖ్యత ఏంటంటే ఇక్కడ ప్రజల కష్టాలను తీర్చడానికి అవతరించిన వినాయకుడిగా బల్లేశ్వర్ అని పిలువబడతారు. ఆ రూపంలోనే ఆయన ఇక్కడ పూజలను భక్తుల విశ్వాసం ఏమిటంటే జీవితంలో ఉన్న అడ్డంకులు, కష్టాలు తొలగిపోవడానికి ఇక్కడ దర్శనం ముఖ్యమని చెప్తుంటారు. నాలుగవ ఆలయం వరద వినాయక ఆలయం. ఇది రాయగఢ్ జిల్లాలోని మహడ్ గ్రామంలో ఉంది. కథ ఏంటంటే పూర్వం రుక్మాంగద అనే మహారాజు కఠినంగా వినాయకుడిని ఆరాధించేవారు. ఆయన వినాయకుడిని ఆరాధించే ఆరాధనని మెచ్చి వినాయకుడు ఆయనకి ప్రత్యక్షమయ్యి చాలా వరాలను ఇచ్చారు. అందుకే ఈ వినాయకుడిని వరాలను తీర్చే గణపతి అనగా వరద వినాయకుడని పిలుస్తారు. ప్రాముఖ్యత ఏంటంటే ఏదైనా కోరిక తీర్చే వినాయకుడని అర్థం. భక్తుల విశ్వాసం ఏంటంటే ఇక్కడ వినాయకుడి విగ్రహంలో ఉన్న దీపం ఎప్పుడూ ఆరిపోకుండా వెలుగుతూనే ఉంటుందని భక్తులు నమ్ముతారు. ఐదవది చింతామణి వినాయక ఆలయం. ఇది పూణే జిల్లా తేడర్ గ్రామంలో ఉంది. కథ ఏమిటంటే పూర్వం ఘనసురుడు అనే రాక్షసుడు మహారాజునకు చింతను కలిగిస్తూ ఉండేవాడు. అప్పుడు వినాయకుడు అవతరించి మహారాజుకు చింతామణి అనే రత్నాన్ని ప్రసాదించి మనశ్శాంతిని, అంటే చింతను లేకుండా మనశ్శాంతి కలిగించారు. అందుకే ఇక్కడ వినాయకుడిని చింతామణి అనే పేరుతో పిలువబడుతుంది. ప్రాముఖ్యత ఏమిటంటే చింతను తొలగించే అవతారంలో వచ్చిన దేవుడని అర్థం. భక్తుల విశ్వాసం ఏమిటంటే ఎప్పుడైతే మనశ్శాంతి ఉండదో ఆ సమయంలో ఇక్కడికి వెళ్ళి దర్శనం చేసుకోవడం మంచిదని చెప్తున్నారు. ఆరవ ఆలయం గిరిజాత్మజ వినాయక ఆలయం. ఇది జూనర్ సమీపంలోని గుహలలో ఉంది. లెన్యాద్రి గ్రామంలో ఉంటుంది. కథ ఏమిటంటే పార్వతీదేవి తపస్సు చేసి వినాయకుడిని కుమారుడిగా పొందింది ఇక్కడే అన్నమాట. గిరిజాత్మజ, గిరిజ అంటే పార్వతీదేవి, ఆత్మజ అంటే కుమారుడు, అంటే పార్వతీదేవి కుమారునిగా ఇక్కడ ఆయన అవతరించారు. ప్రాముఖ్యత ఇక్కడి ఆలయం 18 గుహలలో ఉంది. భక్తుల విశ్వాసం ఏమిటంటే ఎవరికైతే సంతానం లేదో, పిల్లలు కావాలనుకుంటారో వాళ్ళు ఇక్కడికి వెళ్ళి దర్శించుకోవడం వల్ల సంతానం కలుగుతుందని విశ్వసిస్తారు. ఏడవ ఆలయం విఘ్నేశ్వర ఆలయం. ఇది పూణే జిల్లా ఓజర్ గ్రామంలో ఉంది. కథ ఏంటంటే ఇక్కడ వగనాసురుడు అనే ఒక రాక్షసుడు ప్రజలను బాధ పెడుతూ ఉండేవాడు. అప్పుడు వినాయకుడు ఇక్కడ అవతరించి ఆ రాక్షసుడిని సంహరించారు. అందుకే ఆయనని విఘ్నాలు తొలగించే విఘ్నేశ్వరుడిగా ఇక్కడ పూజ చేస్తూ ఉంటారు. ప్రాముఖ్యత ఏంటంటే విఘ్నాలు, అడ్డంకులు తొలగించే దేవునిగా ఆయన ఇక్కడ పిలువబడతారు. భక్తుల విశ్వాసం ఏమిటంటే ఎవరికైతే ఉద్యోగాల్లో, వివాహంలో, పనుల్లో అడ్డంకులు ఉంటాయో వారు ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకోవడం వల్ల బాధలన్నీ తొలగిపోతాయని నమ్ముతారు.
ఇప్పుడు 8వ ఆలయం, చివరి ఆలయం. ఇది మహాగణపతి ఆలయం. ఇది పూణే జిల్లా రంగనా గ్రామంలో ఉంది. కథ ఏంటంటే, పూర్వం త్రిపురాసురులు అనే రాక్షసులు శివుణ్ణి ఇబ్బంది పెడుతూ ఉండేవారు. అప్పుడు వినాయకుడు మహాగణపతి రూపంలో అవతరించి ఆ త్రిపురాసురులను సంహరించడానికి శక్తిని ఇచ్చారు. ప్రాముఖ్యత ఏంటంటే, ఇక్కడ వినాయకుడు అత్యంత శక్తివంతమైన వినాయకుడిగా నమ్ముతారు. భక్తుల విశ్వాసం ఏమిటంటే, ఇక్కడ వినాయకుడు మన పాపాలను తొలగించి అత్యంత శుభ ఫలితాలు ఇస్తారని నమ్ముతారు. సో ఇదండి మొత్తం అష్టగణపతుల చరిత్ర. ఈ అష్టగణపతి వివిధ రూపాలలో, వివిధ ప్రాముఖ్యతలో, వివిధ చరిత్రలతో మనకు దర్శనమిస్తూ ఉంటాయి. సో మీరు కూడా ఈ 8 అష్ట వినాయకుడిని దర్శనం చేయడానికి ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Bye.